ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు గత 96 గంటల్లో జరిగిన ఆ పూర్తి సంఘటనల శ్రేణిని ఒక్కో పొరను ఒక్కొక్కటిగా తీసి చూపిస్తాను. ఇది ప్రపంచ శక్తి సమతుల్యతను ఎప్పటికీ మార్చేసిన ఆ సంఘటన. అమెరికా బగ్రామ్ ఎయిర్బేస్పై 50% కబ్జా కలలు కన్న సమయం. ట్రంప్ పరిపాలన భారత్కు 18 గంటల అల్టిమేటం ఇచ్చిన ఆ క్షణం, బగ్రాంలో ఒక్క భారతీయ సైనికుడు కనిపిస్తే ఆంక్షల వర్షం కురిపిస్తామని, భారత ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తామని బెదిరించిన సమయం. మిస్సోరీలోని వైట్మ్యాన్ ఎయిర్ఫోర్స్ బేస్ నుంచి B-2 spirit stealth బాంబర్లను పంపిన ఆ ఘడియ. తాలిబాన్ను బెదిరించిన సమయం, భారత్కు మద్దతు ఇస్తే ఆఫ్ఘనిస్తాన్కు చెడు రోజులు మొదలవుతాయని ప్రపంచం మొత్తం భావించిన ఆ క్షణం, ఇప్పుడు భారత్ వీపుపై ఖంజర్ గుచ్చే సమయమని. కానీ ఖచ్చితంగా ఆ సమయంలోనే భారత్ ఏ ప్రెస్ మీట్ లేకుండా, ఏ ట్వీట్ లేకుండా, ఏ గోల లేకుండా ఒక్కసారిగా అలాంటి వ్యూహాత్మక చలనం చేసింది. ఇప్పుడు ఆ అమెరికానే బగ్రామ్ నుంచి తన 42 టన్నుల బరువైన MQ-9 reaper డ్రోన్ల భాగాలను, తన AN/TPY-2 radar వ్యవస్థలను, తన THAAD missile defence భాగాలను C-17 గ్లోబ్మాస్టర్లలో ఎక్కించుకుని తొందరగా పారిపోతూ కనిపిస్తోంది. తన B-2 బాంబర్లను గ్వామ్ వైపు మళ్లించేసింది. వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ ఒక్కొక్కటిగా స్పష్టతలు ఇస్తోంది, ఇదంతా ప్లాన్డ్ రొటేషన్ అంటూ. కానీ ఉపగ్రహ చిత్రాలు మాత్రం వేరే కథనే చెబుతున్నాయి. రండి, మొదటి నిమిషం నుంచి చివరి నిమిషం వరకు పూర్తి టైంలైన్ను అర్థం చేసుకుందాం. కానీ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క మాట, భారతదేశం సాధించిన ఈ ఘనతపై మీకు గర్వంగా ఉంటే వీటిని లైక్ చేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరే ముందుగా చూడవచ్చు. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే, 2025 అక్టోబర్ 27వ తేదీ రాత్రి 11:47కు మొదలు పెడదాం. American national security adviser Jake Sullivan White House situation రూంలో అత్యవసర సమావేశం పిలిచిన సమయం. టేబుల్పై పడిన ఉపగ్రహ చిత్రాల్లో బగ్రామ్ ఉత్తర రన్వే మీద రెండు భారత వాయుసేన CH-47 Chinook హెలికాప్టర్లు దిగుతున్నాయి. వాటితో పాటు 42 మంది భారత పారా SF కమాండోల బృందం దిగుతోంది. అమెరికన్ ఇంటెలిజెన్స్కు అనిపించింది, ఇది కేవలం మానవతా సహాయం మిషన్ అని. ఎందుకంటే హెలికాప్టర్ల మీద రెడ్ క్రాస్ గుర్తు ఉంది. కానీ నిజానికి ఇది ఆపరేషన్ డీప్ రూట్ యొక్క మొదటి దశ. దీని ప్రణాళిక 2025 ఏప్రిల్లోనే మొదలైంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాబుల్లో తాలిబాన్ ఉప ప్రధాని అబ్దుల్ ఘనీ బరాదర్తో రహస్య భేటీ అయిన సమయం. ఆ భేటీలో భారత్ తాలిబాన్కు $800 మిలియన్ ఆర్థిక ప్యాకేజీ ఆఫర్ చేసింది. బదులుగా ఒక్క షరతు మాత్రమే, బగ్రాన్లో భారత సైనిక కార్యకలాపాలకు మౌన అనుమతి. తాలిబాన్ అంగీకరించింది. ఎందుకంటే వాళ్లకు ఐసిస్, టీటీపీ కంటే ఎక్కువ బెదిరిక. భారత్ హామీ ఇచ్చింది, బగ్రామ్ భద్రత వాళ్లది కావడం. ఇప్పుడు 2025 అక్టోబర్ 28వ తేదీ ఉదయం 5:12కు వస్తాం. అమెరికన్ డిఫెన్స్ సెక్రటరీ లాయిడ్ ఆస్టిన్కు కోడ్ రెడ్ అలర్ట్ వచ్చిన సమయం. పెంటగాన్ ఉపగ్రహ కేంద్రం నుంచి నివేదిక: బగ్రామ్ ప్రధాన హ్యాంగర్ 3లో భారత ఇంజనీర్లు 40 అడుగుల పొడవైన భూగర్భ కమాండ్ బంకర్ నిర్మిస్తున్నారు. దాని గోడలు 3 అడుగుల మందం కాంక్రీట్, స్టీల్. అందులో ELM-84 మల్టీమిషన్ రాడార్ ఇన్స్టాల్ అవుతోంది. ఇది ఇజ్రాయెల్ 2024లో భారత్కు ఇచ్చిన రాడార్. అదే సమయంలో సిఏ కాబూల్ స్టేషన్ నుంచి నివేదిక: గత 72 గంటల్లో బగ్రాన్లో 18 భారత C-17 గ్లోబ్మాస్టర్లు దిగాయి. వాటిలో 12 టన్నుల బరువైన డిఆర్డిఓ స్వదేశీ AWSS వ్యవస్థ, 8 యూనిట్ల హెరాన్ MK2 డ్రోన్లు, 4 యూనిట్ల ప్రెడేటర్ ఆర్మ్ డ్రోన్లు. అమెరికాకు అనిపించింది ఇంకా సమయం ముందని. కాబట్టి అక్టోబర్ 28వ తేదీ మధ్యాహ్నం 2:30కు ట్రంప్ పరిపాలన భారత్కు 18 గంటల అల్టిమేటం జారీ చేసింది. బగ్రామ్ నుంచి అన్ని భారత సైనిక కార్యకలాపాలు వెంటనే ఆపేయాలి, లేకపోతే ఆంక్షలు. అదే సమయంలో మిస్సోరి నుంచి B-2 బాంబర్లను పంపారు. వాటి లక్ష్యం బగ్రామ్ రన్వే. కానీ ఖచ్చితంగా ఇక్కడే భారత్ యొక్క నిజమైన చలనం మొదలైంది. అక్టోబర్ 28వ తేదీ సాయంత్రం 6:45కు ఢిల్లీ సౌత్ బ్లాక్లో ఉన్నత స్థాయి సమావేశం. NSA Ajit Doval, CDS general Anil Chauhan, రా చీఫ్ రవి సిన్హా ఉన్నారు. సమావేశంలో నిర్ణయం: ఇక మౌన వ్యూహం ముగిసింది. ఆపరేషన్ డీప్ రూట్ రెండవ దశ మొదలు. ఖచ్చితంగా 3 గంటల తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన రక్షణ మంత్రి సెర్గే షోయగుకు ఆదేశమిచ్చారు: S-400 ఒక అదనపు రెజిమెంట్ను తజికిస్తాన్ సరిహద్దు మీద మోహరించండి. బగ్రామ్ వైపు ఏ గాలి కార్యకలాపం కనిపిస్తే దాన్ని అడ్డుకోండి అని ఆర్డర్. అదే రాత్రి 11:59కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు భారత్కు 12 యూనిట్ల స్పైడర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల అత్యవసర డెలివరీ ఆర్డర్ ఇచ్చారు. అవి 6 గంటల్లో కాబూల్ చేరాయి. జపాన్ తన JDSN ఉపగ్రహ నెట్వర్క్ను భారత కమాండ్తో రియల్ టైమ్ షేరింగ్కు మార్చింది. ఆస్ట్రేలియా తన P-8 పోసైడన్లను హిందూ మహాసముద్రం నుంచి మధ్య ఆసియా వైపు మళ్లించింది. ఇదంతా అంత రహస్యంగా జరిగింది.
అమెరికన్ ఎన్ఎస్ఏకు అక్టోబర్ 29వ తేదీ ఉదయం వరకు గాలి కూడా తెలియలేదు. ఇప్పుడు అక్టోబర్ 29వ తేదీ ఉదయం 4:15 వస్తాం. బగ్రామ్ కంట్రోల్ టవర్ మీద భారత వాయుసేన జెండా ఎగిరిన సమయం. ఖచ్చితంగా అదే సమయంలో రష్యా తన అధికారిక ప్రకటన విడుదల చేసింది. బగ్రాంలో భారత ఉనికి మధ్య ఆసియా స్థిరత్వానికి అవసరం. దాన్ని ఏ ధర చెల్లించినా కాపాడతాం. ఏ గాలిదాడి జరిగినా ముందు రష్యన్ S-400తోనే ఎదుర్కొంటుంది. ఈ ప్రకటన వినగానే పెంటగాన్లో కలకలం. ఎందుకంటే B-2 బాంబర్లు ఇంకా డియాగో గార్సియా పైనే ఉన్నాయి. వాటికి రష్యన్ S-400 రేంజ్లోకి వెళ్లే మార్గం లేదు. ఖచ్చితంగా 2 గంటల తర్వాత 28 దేశాల ఉమ్మడి ప్రకటన వచ్చింది. Russia, Israel, Japan, Australia, France, Germany, Canada, దక్షిణ Korea, Singapore, Tajikistan, Uzbekistan, Kazakhstan మరో 16 దేశాలు భారత్ బగ్రామ్ ఉనికిని ప్రాంతీయ స్థిరత్వానికి మూల స్తంభం అని చెప్పాయి. ఇవి ఆ దేశాలు గత 9 నెలల్లో భారత్తో 42 రహస్య ద్వైపాక్షిక ఒప్పందాలు చేసినవి. అందులో ఇంటెలిజెన్స్ షేరింగ్, ఉమ్మడి సైనిక వ్యాయామాలు, లాజిస్టిక్ మద్దతు, కీలక సాంకేతికత బదిలీ. ఇప్పుడు బగ్రామ్ గ్రౌండ్ రియాలిటీ చూడండి. ఈ ఉదయం 7:30 ఉపగ్రహ చిత్రాల్లో బగ్రామ్ ప్రధాన రన్వే పూర్తిగా భారత వాయుసేన నియంత్రణలో ఉంది. అక్కడ 630 ఎంకే ఫైటర్ జెట్ల ఫార్మేషన్ నిలబడి ఉంది. 4 IL-78 mid air రిఫ్యూలర్లు మోహరించి ఉన్నాయి. 12 హెరాన్ MK2 డ్రోన్లు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నాయి. 8 ప్రెడేటర్ ఆర్మ్ డ్రోన్లు లాంచ్కు సిద్ధంగా ఉన్నాయి. భూగర్భ కమాండ్ సెంటర్ నుంచి ఢిల్లీకి నేరు లింక్. 3 భారత బ్రిగేడ్లు మోహరించి ఉన్నాయి. మొదటి మౌంటైన్ వార్ఫేర్ బ్రిగేడ్, రెండవది పారా SF quick response force, మూడవది స్పెషల్ ఫ్రంటియర్ ఫోర్స్. మొత్తం 4,800 మంది జవాన్లు, 42 టన్నుల ఆయుధాలు, 18 అత్యాధునిక రాడార్ వ్యవస్థలు. బగ్రామ్ హ్యాంగర్ 1 ఇప్పుడు డ్రోన్ ఆపరేషన్స్ హబ్. హ్యాంగర్ 2లో WSS వ్యవస్థ ఇన్స్టాల్ అయింది. హ్యాంగర్ 3లో THAAD లాంటి మిస్సైల్ డిఫెన్స్ యూనిట్ సిద్ధమవుతోంది. అమెరికా డిమాండ్ చేసిన 25% ఇప్పుడు 0% అయిపోయింది. అమెరికా ఓటమికి అతిపెద్ద ఆధారం గత 36 గంటల్లో జరిగింది. అక్టోబర్ 30వ తేదీ రాత్రి 8:15 నుంచి నవంబర్ 1వ తేదీ ఉదయం 6:40 వరకు బగ్రామ్ నుంచి 14 అమెరికన్ C-17 globe మాస్టర్లు ఎగిరాయి. వాటిలో 8 MQ reaper డ్రోన్ల డిస్మాంటిల్ భాగాలు, 4 AN/TPY-2 radar యూనిట్లు, 12 THAAD missile లాంచర్ల భాగాలు, 18 కమ్యూనికేషన్ ఆంటెనాలు, 42 టన్నుల గోలా బారుదు. అమెరికన్ సైనికులు తమ బ్యారక్లను 4 గంటల్లో ఖాళీ చేయాల్సి వచ్చింది. వాళ్ల కమాండర్ రాతపూర్వకంగా అంగీకరించాల్సి వచ్చింది.
బగ్రామ్ ఇక మా ఆపరేషనల్ కంట్రోల్లో లేదు అని. వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ దీన్ని ప్లాన్డ్ రొటేషన్ అని చెప్పింది. కానీ ఉపగ్రహ చిత్రాల్లో అమెరికన్ సైనికుల మొహాల్లో ఓటమి నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. బి-2 బాంబర్లను గ్వామ్ వైపు మళ్లించారు. ట్రంప్ పరిపాలన ఇప్పుడు మౌనంగా ఉంది. ఇది కేవలం బగ్రామ్ విజయం మాత్రమే కాదు. ఇది భారత్ యొక్క కొత్త ప్రోయాక్టివ్ స్ట్రాటజిక్ డాక్ట్రిన్ విజయం. ఇక్కడ భారత్ ఎదురుచూడదు, ముందే చలనం చేస్తుంది. ఇక భారత్ ఒంటరి కాదు, 28 దేశాల కూటమి నాయకుడు. ఇక భారత్ దక్షిణ ఆసియా శక్తి మాత్రమే కాదు, మధ్య ఆసియా నుంచి ఇండో పసిఫిక్ వరకు వ్యూహాత్మక అక్షం అయిపోయింది. బగ్రామ్ నుంచి భారత్ ఇప్పుడు China Belt and Road Initiative ప్రతి కదలికను కనిపెడుతోంది. పాకిస్తాన్ బాలాకోట్ వరకు గాలి కార్యకలాపాలు భారత డ్రోన్ రాడార్ల మీద ఉన్నాయి. ఈరాన్ నుంచి టర్కీ వరకు గాలి మార్గం ఇప్పుడు భారత్ నియంత్రణలో. అతి ముఖ్యం, భారత్ నిరూపించింది, నిజమైన శక్తి గోలలో కాదు, మౌనంలో ఉంటుందని. కామెంట్ బాక్స్లో జై హింద్ రాయండి. మీ నగరం పేరు రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అలాంటి ప్రతి అప్డేట్ మీకు ముందుగా చేరేలా.